ఉన్నాయి. నేను మీ అన్నగా ఒక విషయం గుర్తు చేస్తున్నా, నా మేధావులారా, అంబేద్కర్ కాలం నుంచి ఇప్పటి వరకు పెండింగ్ సమస్యలు ఉన్నాయి. అంబేద్కర్ కాలం నుంచి మొదలుకొని ఇప్పటి వరకు పెండింగ్ సమస్యలు ఉన్నాయి. ఆ పెండింగ్ సమస్యల మీద ఏ దళిత నాయకుడు గొంతెత్తట్లేదు, ఏ దళిత నాయకుడు గొంతెత్తట్లేదు అనేసి మీరు మర్చిపోద్దని సార్ నేను కోరుతున్నాను. నేను అంబేద్కర్ కాలం నుంచి మొదలుకొంటే ఇప్పటి వరకు పెండింగ్ సమస్యలు చాలా ఉన్నాయి. ఆ సమస్యలు ఒక విషయం చెప్తున్నా గమనించండి. ఆ సమస్యలు ఎట్లున్నాయో ఒకసారి గమనించండి. అది అంబేద్కర్ కాలం నుంచే ఉన్నాయి, ఇప్పటికీ కొనసాగుతున్నాయి. అంబేద్కర్ నుంచి మొదలుకొంటే ఇప్పటి వరకు ఎంతోమంది మన దళిత నాయకులు మేధావులు అక్కడ ఉన్నారు. కానీ అంబేద్కర్ కాలం నుంచి కొన్ని సమస్యలు పెండింగ్లు ఉన్నాయి. ఎగ్జాంపుల్ ఒక విషయం చెప్తున్నా చూడండి, ఎగ్జాంపుల్ ఒక విషయం చెప్తున్నా చూడండి. మహనీయుడైన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏ శాఖకు మంత్రి? మహనీయుడైన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏ శాఖకు మంత్రి? న్యాయశాఖకు మంత్రి కదా. విద్య, ఉద్యోగ, రాజకీయ రంగంలో రిజర్వేషన్లు ఉన్నాయి. కానీ న్యాయ వ్యవస్థలో మాత్రమే హైకోర్టులో, సుప్రీంకోర్టులో మనకు రిజర్వేషన్ లేవు. ఎందుకు లేవు? న్యాయ వ్యవస్థలో రిజర్వేషన్ లేవు, న్యాయ వ్యవస్థలో రిజర్వేషన్ లేవు. ఎందుకు లేవు? నేను అంటున్నా ఖచ్చితంగా హైకోర్టులో, సుప్రీంకోర్టులో కూడా రిజర్వేషన్లు ఉండాల్సిందే. తాలూకా కోర్టులో, జిల్లా కోర్టులో రిజర్వేషన్ అమలు జరుగుతున్నప్పుడు మన వర్గాల జడ్జీలు కనిపిస్తున్నారు తాలూకా కోర్టులలో, జిల్లా కోర్టులలో. కానీ హైకోర్టులో, సుప్రీంకోర్టులో రిజర్వేషన్ లేకపోవడం వల్ల ఆడ మన వర్గాల సంఖ్య మొత్తం లేకుండా పోతున్నది. అంటే రిజర్వేషన్లు ఇక్కడున్నాయి కానీ అక్కడ ఎందుకు లేవు? ఆ ప్రశ్నకు జవాబు దొరకాలి భవిష్యత్తులో. అంతేకాదు మీ అన్నగా చెప్తున్నా నేను, పార్లమెంట్ అంటే ఏంది? లోక్సభ, రాజ్యసభ. పార్లమెంట్ అంటే ఏంది? లోక్సభ, రాజ్యసభ. లోక్సభలో మనకు రిజర్వేషన్లు ఉన్నాయి, లోక్సభను ఆనుకొని ఉన్నబడి రాజ్యసభలో రిజర్వేషన్లు లేవు. లోక్సభలో రిజర్వేషన్లు ఉన్నాయి అంబేద్కర్ కాలం నుంచి, అంబేద్కర్ కాలం నుంచి రాజ్యసభలో రిజర్వేషన్లు లేవు. లోక్సభలో రిజర్వేషన్ ఉండడం వల్ల ఇగో ఇక్కడ నలుగురు కనిపిస్తున్నారు మన వాళ్ళకి ఎంపీలు, ముగ్గురు మాలలు కావచ్చు, ఏది తిరుపతి, చిత్తూరు, అమలాపురం మాలలు కావచ్చు, బాపట్ల మాదిగ కావచ్చు, నలుగురు కనిపిస్తున్నారు. పోనీ తెలంగాణలో ముగ్గురు కనిపిస్తున్నారు, తెలంగాణలో ముగ్గురు కనిపిస్తున్నారు. ఓ మీ అన్నగా చెప్తున్నా నేను, లోక్సభలో రిజర్వేషన్ ఉండడం వల్ల మనకు ఏడుగురు కనిపిస్తున్నారు. మరి రాజ్యసభలో ఏడుగురు ఎందుకు లేరు? రాజ్యసభలో ఏడుగురు ఎందుకు లేరు? ఇక్కడ హక్కుగా అనుభవిస్తున్నాం, వాళ్ళ దయాదక్షిణ వాళ్ళు ఇస్తే ఇద్దరు లేకుండా లేదు అక్కడ. నేను అదే అంటున్నా, లోక్సభలో రిజర్వేషన్లు ఉన్నప్పుడు రాజ్యసభలో కూడా రిజర్వేషన్లు ఉండాల్సిందని చెప్పి డిమాండ్ చేద్దాం అందరు కలిసి భవిష్యత్తు రోజుల్లో. ఎందుకు రావు పరిష్కారం, ఎందుకు దొరకదు? ప్రశ్న న్యాయమైనప్పుడు పరిష్కారం దొరకాల్సిందే. ప్రశ్న న్యాయమైనప్పుడు ఎస్సీ వర్గీకరణ అంశం న్యాయమైంది, పరిష్కారం ముప్పై ఏళ్ళకైనా దొరికింది. స్వాతంత్రం న్యాయమైంది, పోరాటం ద్వారా స్వాతంత్రం వచ్చింది. అంటే న్యాయమైన ఏ ఆకాంక్ష ఆగదు. సమస్యలు ఎదురవుతాయేమో, ఇబ్బందులు ఎదురవుతున్నాయేమో, కానీ సమస్య పరిష్కారం జరగాల్సిందే. ఓ మీ అన్నగా చెప్తున్నా, ఇప్పుడు అమరావతి ఉన్నది, శాసనసభ ఉన్నది, శాసన మండలి ఉన్నది. శాసనసభలో రిజర్వేషన్లు ఉన్నాయి మనకు, శాసన మండలిలో రిజర్వేషన్ లేవు.
దేశవ్యాప్తంగా శాసనసభలో రిజర్వేషన్లు ఎస్సీ ఎస్టీలకు, శాసన మండలిలో రిజర్వేషన్లు. మరి శాసన మండలిలో రిజర్వేషన్లు అప్పటి నుంచి లేవు, ఇప్పుడు కూడా లేవు కదా. మరి పరిష్కారం దొరకాలనా వద్దా? దొరకాలి. భవిష్యత్తులో శాసన మండలిలో కూడా, రాజ్యసభలో శాసన మండలిలో కూడా రిజర్వేషన్లు ఎస్సీ ఎస్టీలకు ఉండాలని చెప్పి ఉద్యమం నడపాల్సిన అవసరం మనకు రాబోతుంది. కలిసి చేయాలనుకుంటే సమస్యలు చాలా ఉన్నాయి. ఇగో భూమి సమస్య పరిష్కారం కానంత వరకు దళితుల చేతికి, గిరిజనుల చేతికి దేశ సంపద అయిన భూమిలో సగ వాళ్ళ జనాభా పరంగా వాటా రానంత వరకు ఎప్పుడు పేదరికంలో మనల్ని పెడుతూనే ఉంటారు, భ్రమలు పెట్టే పథకాలు పెడుతూనే ఉంటారు, ఓట్లు వేయించుకుంటూనే ఉంటారు. భూమి మన చేతికి వచ్చిందనుకో భవిష్యత్తు అధికారం మన చేతికి వస్తుంది. భూమి గల వర్గాలే పెట్టుబడిదారు వర్గంగా మారింది. పెట్టుబడిదారు వర్గం భూస్వామ్య వర్గమే రాజ్యాధికారంలో ఉంటున్న విషయం మనం మర్చిపోద్దని విజ్ఞప్తి చేస్తున్నాను నేను. అంటే భూమి మన చేతికి రావాలని అంబేద్కర్ ఎప్పుడో కోరుకున్నాడు. భూమిని కూడా జాతీయం చేయాలని అంబేద్కర్ కోరుకున్నాడు. అది జాతీయం అయినా కాకపోయినా ఆ భూమిలో కూడా మన వాటా ఉండదనే విషయం మీరు మర్చిపోద్దని సహనం కోరుతున్నాం. జనాభా ఎంతో రిజర్వేషన్ అంత అయినప్పుడు ఈ భూమి ఎంతో దాంట్లో మా వాటా కూడా దక్కాల్సిందే. ఆ వాటా దక్కడం కోసం ఎందుకు పోవటం చేయొద్దు, కలిసి ఎందుకు పోవటం చేయొద్దు. అంబేద్కర్ కాలంలో ప్రభుత్వ రంగమే నూటికి తొంభై తొమ్మిది శాతం ఉన్నది. అంబేద్కర్ లేడు, మనం ఉన్నాం, మొత్తం ప్రైవేట్ రంగం అయిపోతుంది. అంబేద్కర్ లేడు, మనం ఉన్నాం, మొత్తం ప్రైవేట్ రంగం అయిపోతుంది. ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ లేకపోతే అసలు రిజర్వేషన్లకు అర్థమే లేకుండా పోతున్నది. వ్యవస్థ అంతా వ్యవస్థ అంతా ప్రైవేట్ రంగం అయిపోతున్నది. ఆ విషయం మీరు మర్చిపోద్దని సహనం కోరుతున్నాను. ఇక్కడ మీరు గమనించండి, ఇక్కడ మీరు గమనించండి, శర్మ కాలేజ్ ఉందా? నడుస్తుందా బాగా? ఏబిఎం ఉందా? నడుస్తుందా? ఏదో రకంగా మన ప్రభుత్వ కళాశాల ఒకసారి కలకలాడినాయి కదా, ఇప్పుడు వెలవెలబోతున్నాయి కదా, ప్రైవేట్ కాలేజీలన్నీ కలకలాడుతున్నాయి కదా, ఆడ ఫీజులు పెట్టకుండా మిమ్మల్ని చేర్చుకోరు కదా. అంటే ప్రభుత్వ రంగ న్యాయ విద్యా వ్యవస్థలో మనకు రిజర్వేషన్లు ఉంటాయి, ప్రైవేట్ విద్యా వ్యవస్థలో మనకు రిజర్వేషన్లు ఉండవు. ఇట్లా కొట్టుకుంటూ వస్తున్నారు కదా. ఒకనాడు ఇదే ప్రభుత్వ ఆసుపత్రి మనకు కనిపించేది, ఒకనాడు ఇదే ప్రభుత్వ ఆసుపత్రి కనిపించేది. ఆ ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యం ఎట్లుందో నాకు తెలియదు, కానీ ప్రైవేట్ ఆసుపత్రుల సంఖ్య ఎంత పెరిగింది. ఆడ మనకు ఉచిత వైద్యం దొరకదు కదా. ఏదో గుండె జబ్బుల ఉద్యమం నడపడం వల్ల ఆరోగ్యశ్రీ పథకం వచ్చింది, కొంత మేలు జరుగుతుందేమో, కానీ ప్రైవేటు ఆ వైద్య రంగంలో మనకైతే వాటా లేదు కదా. ఇప్పుడు నేను అంటున్నా, అంబేద్కర్ కాలంలో మొత్తం ప్రభుత్వ రంగమే ఉన్నది, ఇప్పుడు ప్రైవేట్ రంగం అయిపోతుంది. మరి ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ లేకపోతే మనకు అర్థం లేదు కదా. రేపు మన పిల్లల చదువులు మళ్ళీ వెనుకబడిపోతాయి కదా, ఉద్యోగాలు మనకు దక్కాయి కదా. ఇప్పుడు మన డిమాండ్ ఏంటిది? ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ల కోసం యుద్ధం చేయాల్సిన అయితే మన మీద నెట్టబడదు కదా, ఇది ఉమ్మడి అంశమే కదా. ఇట్లా చెప్పుకుంటూ పోతే పది అంశాలు ఉన్నాయి, పది అంశాలు పెండింగ్లు ఉన్నాయి. మాకు ఆవేదన ఉన్నది, మాకు ఆవేదన ఉన్నది. అంబేద్కర్ కాలం నుంచి నేటి వరకు పెండింగ్ సమస్యలన్నీ పరిష్కారం జరగాలంటే అందరం కలిసి కలిసి కొట్లాడాల్సిన అవసరం రాబోతుంది. అందరు కలిసి కొట్లాడాలంటే మన మధ్యలో ఐక్యత ఉండాలి. మన మధ్యలో ఐక్యత ఉండాలంటే వర్గీకరణ సమస్య శాశ్వతంగా పరిష్కారం కావాలి. నువ్వు వర్గీకరణ అడ్డుకున్నంతకాలం మేము వర్గీకరణ మీద యుద్ధం చేస్తాం. నువ్వు వర్గీకరణ సహకరిస్తే ఉమ్మడి పోటాలకు ముందుకెళ్తాం.
అందువల్ల మీ మీదనే బాధ్యత ఉన్నది. మీది ఏకసూత్ర కార్యక్రమం అడ్డుకోవడమే, కానీ మాకు వర్గీకరణతో పాటు సమాజం మొత్తం బాధలు పడుతున్న సమస్యలన్నీ పరిష్కారం కోసం కూడా మనం పోరాటం చేశాము. భవిష్యత్తులో అంబేద్కర్ కాలం నుంచి నేటి వరకు పెండింగ్ సమస్యల పరిష్కారం కోసం ఉద్యమం చేస్తాం. అందుకోసం మీరు కలిసి రావాల్సిందిగా నా మాల సామాజిక వర్గ సోదరి సోదరులందరూ విజ్ఞప్తి చేస్తున్నాను. దయచేసి ఇంకా అడ్డుకుంటామని ప్రకటన చేయడం కంటే ఇగో ఇవి పంచుకుందాం, భవిష్యత్తులో కలిసి పోరాటం చేద్దామనే ప్రకటన చేస్తూ ఐక్యత కోసం ముందుకు రావాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తూ, మీరు ఐక్యత కోసం ఒక అడుగు ముందుకేస్తే నేను ఐక్యత కోసం పది అడుగులు ముందుకెత్తాననేసి కూడా మీరు మర్చిపోద్దని స్వయం కోరుతాను. మీరు వర్గీకరణ సమర్థించి ఐక్యత కోసం ఒక అడుగు ముందుకేస్తే నేను పది అడుగులు ముందుకేస్తాను. దాన్ని సా దానికి స్వాగతించాల్సిందిగా నేను సవినయంగా విజ్ఞప్తి చేస్తూ మళ్ళీ చెప్తున్నా, నా జాతి ప్రజలారా, ఎస్సీ వర్గీకరణ సాధించే పోరాటంలో మనం విజయం సాధించాం. ఆ విజయానికి సంబంధించిన ఫలాలు రేపో మాపు అందబోతున్నాయి. మన బిడ్డల చదువులు ముందుకు సాగే విధంగా, మన బిడ్డలకు ఉద్యోగాలు దొరికే విధంగా ముందుకు సాగబోతున్న సమయంలోనే మన బిడ్డల చదువు మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టాల్సిందిగా నేను సవినయంగా కోరుకుంటూ, రాబోయే రోజుల్లో ఎంఆర్పిఎస్ భవిష్యత్తు ఉమ్మడి సమస్యల పరిష్కారం కోసం ఏ పిలుపునిచ్చినా ఆ పిలుపుని జయప్రదం చేసే దిశగా ముందుకు సాగాలని చెప్పి నేను సవినయంగా కోరుకుంటూ మళ్ళీ చెప్తున్నా, నేను ఏబిసిడి వర్గీకరణ కోసం మూడు పార్టీలకు మద్దతు ఇస్తే టీడీపీ న్యాయం చేసింది, న్యాయం చేయబోతున్నది. BJP న్యాయం చేస్తున్నది, మనకు న్యాయం చేసింది. కాంగ్రెస్ మాత్రం మనకు న్యాయం చేయలేదు. జగన్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఐదు నిమిషాలు కూడా అపాయింట్మెంట్ ఇవ్వలేదు. సుప్రీంకోర్టులో విచారణకు కనీసం లాయర్ని పెట్టలేదు. వర్గీకరణకు అనుకూలంగా మనకు కనీసం ఒక స్వాగతించలేదు. కనుక జగన్ మనకు ఖచ్చితంగా వర్గీకరణకు వ్యతిరేకంగా ఉన్నాడు. అది వర్గీకరణ వ్యతిరేకించే శక్తులకు అండగా ఉన్నాడు. ఖచ్చితంగా జగన్ మనకు మిత్రుడు కాదు. వర్గీకరణ చేసిన చంద్రబాబు నాయుడే మనకు మిత్రుడు. అదే సమయంలో BJP మన మిత్రుడు. ఎందుకంటే చేసిన మేలు మర్చిపోతే కృతజ్ఞత లేని వాళ్ళం అవుతాం. చేసిన మేలు మర్చిపోతే కృతజ్ఞత లేని వాళ్ళం అవుతాం. అంబేద్కర్ చెప్పిండు, నీకెవరన్నా సహాయం చేస్తే ఆ సాయం చేసిన వాళ్ళ పట్ల కృతజ్ఞత ఉండమని చెప్పి అంబేద్కర్ చెప్పిండు. నేను సాయం చేసిన చంద్రబాబు పట్ల కృతజ్ఞత ఉన్నాను కాబట్టినే ఆయన అండగా నిలబడ్డా. సాయం చేసిన నరేంద్ర మోడీ గారికి కృతజ్ఞత, ఆయన పట్ల కృతజ్ఞత ఉండాలని కాబట్టి నేను ఆయన అండగా నిలబడ్డా. నేను కృతజ్ఞత కట్టుబడి ఉండే మనిషిని కాబట్టి ఆ ప్రయత్నం చేసిన అనే విషయం కూడా మర్చిపోద్దని సహాయం కోరుకుంటూ, భవిష్యత్తులో ఏ నిర్ణయం తీసుకున్నా, భవిష్యత్తులో సమస్యల పరిష్కారం కోసం ఏం నిర్ణయం తీసుకున్నా నా జాతి యావత్తు ముప్పై ఏళ్ళు ఎట్లయితే అండగా నిలబడ్డదో భవిష్యత్ ప్రయత్నంలో కూడా అదే అండగా నిలబడాలని నేను విజ్ఞప్తి చేస్తూ, అండగా ఉంటామన్నా భవిష్యత్ ప్రయాణంలో కూడా నీ ఎంట ఉంటామన్న వాళ్ళు ఆత్మసాక్షిగా చేతులెత్తాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ బయలుదేరుతాను. జై భీమ్, జై జీవన్, జై పూలే. ధన్యవాదాలు.